నమస్తే ఫ్రెండ్, హాయ్. మీకోసం మండల హెడ్ క్వార్టర్ దగ్గర నుండి ఒక ఇరవై గుంటల భూమి మాత్రం వచ్చింది. అక్కడ కనిపిస్తుంది జూనియర్ కాలేజీ. ఇక్కడ మండల హెడ్ క్వార్టర్ వన్ కేఎం. ఈ ల్యాండ్ మాత్రం ల్యాండ్ చూపిస్తాను. ఇరవై గుంటల భూమి మీకు ఇది చూడండి. మొత్తం భూమి మట్టి రెడ్ సాయిల్ బాగుంది, చుట్టూ కడలేసింది, స్క్వేర్ బిట్ ఉంటుంది. చూడండి, భూమి నాలుగు మూలలు బరాబర్ ఉంది. చూసుకోండి, మట్టి చూడండి సరే, మట్టి మా సూపర్ ఉంది, ఎక్సలెంట్. మరి తోట వేసుకోవచ్చు, మరి చిన్న గెస్ట్ హౌస్ వేసుకోవచ్చు. మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. మన జనగాం నుండి ఇక్కడ ఒక ఇరవై కిలోమీటర్ వస్తుంది మనకు. ఇది విలేజ్ బీచ్లో దారి మనకు. ఇది విలేజ్ బీచ్లో దారి. బీట్ రోడ్ కానుకొని ఉంది బిట్టు, ఇరవై గుంటలు. మామిడి తోట వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు మనం. తోట బాగా వస్తుంది, క్రాప్ బాగా వస్తుంది చూడండి. రోడ్ పేస్ దాదాపు నూట యాభై ఫీట్లు ఉంటుంది రోడ్ పేస్, మంచిగా ఉంది చూడు.